పవర్లూమ్ కార్మికులకు శాశ్వత ఉపాధి కల్పనలో భాగంగా నిర్మించినటువంటి వర్క్ షెడ్లను వెంటనే కార్మికులకు అందించి యజమానులుగా మార్చాలని, అదేవిధంగా వార్పిన్ కార్మికులకు వార్పిన్ మిషన్లను అందించాలని, అదేవిధంగా ఇందిరా ప్రభుత్వం ఉత్పత్తి చేస్తున్నటువంటి ఇందిరా మహిళా శక్తి చీరలకు పది శాతం యారన్ సబ్సిడీని వెంటనే అందించాలని, థ్రిఫ్ట్ పథకాన్ని వెంటనే ప్రారంభించాలని తదితర డిమాండ్లతో ఈరోజు సిఐటియు పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మరి చేనేత జౌళి శాఖ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించి మరి ఏడీ గారికి వినతి పత్రం అందించడం జరుగుతూ ఉంది. మరి గత ప్రభుత్వము అనేక పోరాటాల కార్మికుల పోరాటాల ఫలితంగా కార్మికుల్ని యజమానులుగా మార్చాలని చెప్పి పెద్దూరు శివార్లలో వర్కర్ టు ఓనర్ పథకానికి సంబంధించి వర్క్ షెడ్లను నిర్మించడం జరిగింది. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతున్న ఇటు వర్కర్ టు ఓనర్ పథకాన్ని మరి కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ మధ్యన చేనేత జౌళి శాఖ కమిషనర్ గారు మీటింగ్ ఏర్పాటు చేసి అటు షెడ్లను మరి కార్మికులకు బ్యాంకు రుణాలు ఇవ్వడం లేదని, అదేవిధంగా కార్మికులు ఏ రకంగా వస్త్రం ఉత్పత్తి చేస్తారనే సాకుగా చూపి ఇతరులకు కేటాయించే విధంగా దారి పథకాన్ని మరి నిర్వీర్యం చేసే విధంగా పక్కదారి మళ్ళీ పట్టించే విధంగా మరి ఆలోచన చేస్తున్నట్లు మాకు తెలియజేసింది. కాబట్టి వెంటనే కార్మికులందరికీ కూడా కార్మికుల కోసం ఏర్పాటు చేసిన వర్కర్ టు ఓనర్ పథకాన్ని కార్మికులకే అందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకుంటే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేసైనా సాధించుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇందిరా మహిళా శక్తి చీరలకు సంబంధించి ఇంతవరకు కూడా మరి దాదాపు నాలుగు కోట్ల పైచిలకు ఆర్డర్ పూర్తయినప్పటికీ ఇప్పటి వరకు కార్మికులకు యారన్ సబ్సిడీ ఇస్తామని చెప్పి ప్రకటించలేదు. వెంటనే గతంలో బతుకమ్మ చీరలు ఇచ్చిన మాదిరిగా టెన్ పర్సెంట్ యారన్ సబ్సిడీ ఇందిరా మహిళా శక్తి చీరలకు, పవర్ లూమ్ కార్మికులకు, వార్పిన్ వైపన్ కార్మికులకు అందించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి థ్రిఫ్ట్ పథకానికి సంబంధించి మరి గత సంవత్సరం మే నెలతో ముగిసింది, కానీ ఇప్పటికీ ఏడెనిమిది మాసాలు అవుతున్నప్పటికీ కూడా ఇంతవరకు ప్రారంభించలేదు. దీనివల్ల కార్మికులకు నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే కాలయాపన చేయకుండా థ్రిఫ్ట్ పథకాన్ని అమలు చేయాలి. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు బతుకమ్మ చీరలకు సంబంధించినటువంటి స్థానిక ఇతర రాష్ట్రాల కార్మికులకు కూడా సబ్సిడీ డబ్బులు రావాల్సింది కాబట్టి వాటిని కూడా వెంటనే అందించాలని చెప్పి ఈరోజు ధర్నా ద్వారా ఇక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా ప్రభుత్వానికి తెలియజెప్తా ఉన్నాం. వెంటనే సమస్యలు పరిష్కారం కాకుంటే కనుక దీన్ని పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి అందరినీ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేసి అయినా వర్కర్ టు ఓనర్ పత్రం మిగతా సమస్యలు పరిష్కరించే విధంగా ఈ పోరాటాన్ని తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నియోజకవర్గ ఎమ్మెల్యే కేటీఆర్ గారు మరి గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఎమ్మెల్యే కొనసాగుతూ కూడా వర్కర్ టు ఓనర్ పథకానికి సంబంధించి ఇప్పటివరకు మాట్లాడి మొన్నటి మొన్న సందర్శించి ఉద్యమం చేస్తా ఉన్నారు. సంతోషం. కానీ రెండు గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడే పూర్తి చేస్తే అయిపోయేది, దానికి కాలయాపన చేయడం వల్లనే ఈ పరిస్థితి వచ్చిందని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఇక్కడ కార్మికుల కళ ఏదైతే శాశ్వత పరిష్కారం ఉందో దాన్ని సాధించేందుకు మీ వంతు కృషి చేయాలని చెప్పి కార్మికులందరి పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.